హలో అండి, ఎలా ఉన్నారు? మనం ఈవేళ గోరు చిక్కుడుకాయతో కమ్మటి కూర ఒకటి తయారు చేసుకుందామండి. ఈ కూర అనేది మనము కొబ్బరి పాలతోనే ఈ కర్రీ అనేది తయారు చేసుకుందామండి. గోరు చిక్కుడుకాయ కొబ్బరి పాలతోని కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ముందే గోరు చిక్కుడుకాయలు ఒంటికి ఆరోగ్యం, అలాంటిది కొబ్బరి పాలు యాడ్ చేసుకొని అది కర్రీ చేసుకున్నామంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. చపాతీల్లోకి అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి ప్లీజ్. చిక్కుడుకాయలు అనేవి చక్కగా ఈ పొడవుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని చక్కగా కడుక్కొని ఒక కుక్కర్లో వేసుకోవాలండి. ఇవి వేగడానికి కొద్దిగా సమయం పడుతుందండి. అందుకు కుక్కర్లో వేసుకుంటే మనం రెండు విజిల్లు కొట్టించామనుకోండి చక్కగా కుక్ అయిపోతాయి. కొద్దిగా నీళ్ళు వేసుకొని కుక్ చేసుకోవాలి, ఎందుకంటే ఆ వాటర్ కూడా పారీకంట చక్కగా దీంట్లోనే ఇంకిపోయినట్టుగా కొద్దిగా వేసుకొని రెండు విజిల్లు కొట్టించుకొని చల్లార్చుకోవాలండి. ఈ లోపట మనం కొబ్బరి పాలు అనేవి తీసుకుందామండి. ఒక కొబ్బరి చెక్క తీసుకొని చక్కగా అది ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని అవి ఒక పక్కన ఉంచుకోవాలండి. మనం కర్రీ రెడీ చేసినప్పుడు పాలు తీసుకుందాము, అందాక అది ఒక పక్కన ఉంచుకోవాలండి. ఈ కూరకి కావాల్సిన పదార్థాలు చూసుకుందామండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తీసుకొని ఈనుల్లా కోసుకొని ఉంచుకోవాలండి. ఒక రెండు టమాటా పళ్ళు కూడా తీసుకొని చక్కగా అవి ముక్కలు కోసుకోవాలి. ఒక పెనంలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈనెలు కోసుకొని ఉంచుకున్నాం కదండి, అవి కూడా ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా అవి పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలండి. నేను రెండు బంగాళదుంపలు కూడా తీసుకున్నాను చూడండి. అవి ఎందుకు తీసుకున్నానంటే ఈ గోరు చిక్కుడుకాయలు చిన్నపిల్లలు తినలేరండి, కొద్దిగా పీచులాగా ఉంటుంది కదా, అవి పిల్లలు నమలలేరు. అందుకని రెండు బంగాళదుంపలు చక్కగా పెద్ద సైజు ముక్కల్లా కోసుకొని ఈ కర్రీలో వేసుకుంటా మా పిల్లలు తింటారండి. మనకి ఈ గోరు చిక్కుడుకాయలు అవుతాయి, వాళ్ళకి ఈ బంగాళదుంపలు దాంట్లో వేరేసి పెడితే ఇష్టంగా తింటారండి. వాళ్ళకంటూ ప్రత్యేకంగా కూర వండాల్సిన పని లేదండి. అందుకు ఇలాగ బంగాళదుంపలు దాంట్లో వేసుకుంటే చక్కగా పిల్లలు ఇష్టంగా తింటారు, రుచికి రుచి. పిల్లలు ఈ కూర తినలేదే అన్న బాధ కూడా మనకు ఉండదండి. ఈ ఉల్లిపాయలు వేగాయి కదండి. వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని అవి కూడా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత దాంట్లోన అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకున్నాను నేను. వేసుకున్న తర్వాత అది కూడా పచ్చివాసన పోయినంత వరకు చక్కగా వేయించుకోవాలండి. ఈ చూడండి, అలాగా కొద్దిగా ఆయిల్ పైకి తేలినంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం మిక్సీ జార్లోన కొబ్బరి ముక్కలు ఉంచుకున్నాం కదండి, అవి మిక్సీ చేసుకొని పాలు తీసుకోవాలండి. ఎందుకంటే నేను ఇప్పుడు తీసుకుంటున్నాను, ఫ్రెష్గా ఉంటాయండి. కొద్దిగా మీదకి మిగడ తేలిపోకుండా ఉంటుందని నేను వెంట వెంటనే ఆడించుకున్నాను అనమాట. ముందే ఆడించుకొని ఉంచుకోలేదు. కర్రీ సగం వేగినప్పుడు ఈ పాలు తీసుకొని ఉంటే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మనము ఈ వేగుతున్న దాంట్లోన ఉప్పు, కారం, పసుపు వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం బంగాళదుంపల ముక్కలు కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. నేను కొద్దిగా పెద్ద సైజు ముక్కలే తీసుకున్నాను, ఎందుకంటే పిల్లలకి గబుక్కుని తీయడానికి అవసరమైనట్టుగా తీ వేసుకున్నాను. చక్కగా ఇది కలిసింది కదండి. ఇవి చక్కగా వేగుతున్నాయి కూడాను. వేగిన తర్వాత కొద్దిగా చూడండి, ఆయిల్ పైకి తేలింది. పైకి తేలినప్పుడు మనం కుక్కర్లో వేసుకున్న ఈ గోరు చిక్కుడు ముక్కలు కూడాను దీంట్లో వేసుకోవాలండి. చూడండి, నేను నీరు వచ్చినట్టుగా కాకుండా పొడి పొడిగా ఉన్నట్టుగా ముక్కలు ఉడికాయి చూడండి. నేను నీరు కూడాను తక్కువే వేసాను చూడండి, కర్రీకి సరిపోయినట్టుగా ఎంత బాగా అవి ముక్కలు వచ్చి వాటర్ అనేది లేకుండా చక్కగా కుక్ అయ్యావండి. అవి వేసుకొని కలుపుకున్నాం కదండి. చక్కగా మూత పెట్టేసి సిమ్లోన అలాగా ఉడకనిచ్చిన తర్వాత మనం మిక్సీ చేసుకున్న ఈ కొబ్బరి పాలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనము సాల్ట్ సరిపోయింది లేనిది చూసుకొని చూసుకున్న తర్వాత మనం సిమ్లోన అలాగా మగ్గనివ్వాలండి కర్రీ అనేది. మగ్గనిస్తే మనకి చక్కటి కర్రీ రెడీ అవుద్దండి. చూడండి, కొబ్బరి పాలు అలా చిక్కపడితే చాలు, ఎందుకంటే బంగాళదుంపలు ఉడికిపోతాయి బేగి. తర్వాత గోరుచిక్కుడుకాయలు ఆల్మోస్ట్ ఉడికిపోయినవే వేసాం కాబట్టి కర్రీ అనేది కొబ్బరి పాలు అలా దగ్గర అయితే మనకి కర్రీ రెడీ అయిపోద్దండి. ఈ కర్రీ అనేది మనం అలా లాస్ట్లోన సిమ్లోనే ఉడకనివ్వాలండి. అలాగ ఉడకనిస్తే మనకి పాకంలాగా చూడండి గ్రేవీ అనేది ఎంత చక్కగా వస్తుందో. ఆ గ్రేవీ అనేది మనం అన్నంలో కలుపుకుంటే గొప్ప టేస్ట్గా ఉంటుందండి. కమ్మగా కొబ్బరి పాలు వేసాం కదా, కమ్మదనం వచ్చి మనకి కర్రీ అనేది గొప్ప టేస్ట్గా ఉంటుంది. ఈ గోరు చిక్కుడుకాయలు కూడా ఈ కొబ్బరి పాల వల్ల రుచి వస్తుంది. అవి ముందే స్వీటు, ఈ కొబ్బరి పాలు వేసుకున్నాం కాబట్టి ఇంకా స్వీట్గా భలే టేస్ట్గా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి. ఎలాగున్నది కామెంట్లో చెప్పండి. Thank you.